మనము జనగామ జిల్లా తరిగొప్పుల మండలం అబ్దుల్ నాగారం గ్రామంలో ఉన్నాం. మరి అబ్దుల్ నాగారం గ్రామానికి చెందిన హనుమాన్ దేవాలయంలో ఉన్నాం. మరి హనుమాన్ పురాతన కాలం నాటి ఈ హనుమాన్ దేవాలయం పూర్తిగా శిథిలావస్థకు పడిపోయింది. మరి ఇక్కడ పూర్వం చెప్తున్నారు, ఇక్కడ ఇది ఊరు పుట్టినప్పుడే ఈ గుడి ఆలయం పుట్టిందని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా ఇక్కడ ఒక పాఠశాల కూడా ఉండేదని చెప్తున్నారు పెద్దలు. మరి ఇప్పుడు ఆ పాఠశాల ఏమైంది? మరి ఏ విధంగా ఉంది, ఎక్కడుంది? మరి ఈ ఆలయాన్ని పట్టించుకునే నాదుడే లేరు. ప్రభుత్వం కానీ ఎవరైనా ఎండోమెంట్ అధికారులు కానీ పట్టించుకొని ఈ ఆలయాన్ని అభివృద్ధి దశలో కొనసాగించాలని చెప్పేసి కోరుతున్నారు. మరి ఈ ఆలయం మరీ పురాతనం అయిపోయింది, చిన్నది అయిపోయింది. రోడ్డుకు కూడా కిందికి అయిపోయింది, చాలా కిందికి అయిపోయింది. ఈ ఆలయాన్ని పునర్నిర్మించి ఆలయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి దశలో తీసుకురావాలని చెప్పేసి కూడా ఈ గ్రామస్తులు కోరుతున్నారు. మరి గ్రామస్తులు కోరుతున్న నేపథ్యంలో అసలు ఈ ఆలయానికి ఉన్న విశిష్టత ఏంది, మరి ఎందుకు ఇలా అయిపోయిందని చెప్పేసి గ్రామ పెద్దలను అడిగి తెలుసుకుందాం మనం.
మాది రామిని సత్తయ్య, మా తండ్రి పేరు రామిని వెంకటయ్య. మేము వైశాసు, తరిగొప్పుల మండలం, జనగామ జిల్లా. ఇది మాకు తెలియక ముందు అంటే ఇంచుమించు 200 సంవత్సరాలు దాటిపోయి ఉంటుంది ఇది టెంపుల్. మేము చూసిన కాంచె ఇక్కడ చిన్నది పాఠశాల ఉండే, అలా మేము చదువుకునేది అప్పటి వరకే ఉన్నది. మా తండ్రులకు కూడా తెలియదు ఇక్కడ గుడి ఎప్పుడున్న సంగతి. కానీ ఇక్కడ ఈ ఆంజనేయ స్వామికి దండం పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అనేది నిద్ర చేయడానికి కూడా అక్కడ కొంచెం చేసిపోతూ ఉంటారు. ఇప్పుడు దాన్ని బాగు చేయిస్తే జర భక్తులు పెరుగుతారేమనే ఆలోచన మీద మీకు చెప్పవలసి జరుగుతూ ఉన్నది.
నా పేరు మూలరాములు గౌడ్, అబ్దుల్ నగరం. ఈ గ్రామం ఉమ్మడి వరంగల్ జిల్లాలోని జనగామ జిల్లా తరిగొప్పుల మండలం అబ్దుల్ నగరం గ్రామం. సుమారు 200-300 సంవత్సరాల క్రితం వెలిసినటువంటి ఆంజనేయ గుడి ఏమాత్రం బాగలేకుండా శిథిలావస్థలో ఉంది. అట్టి దాన్ని బాగు చేయాలని ఇక్కడ గ్రామ ప్రజలందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేసి గత సర్పంచ్ పీరియడ్లోనే ఇది డెవలప్మెంట్ చేస్తామని ఒప్పుకోవడం కూడా జరిగింది. కానీ అది డెవలప్మెంట్ కాలేదు, దానికి ఎట్లా ఉన్నది అట్లనే ఉన్నది. దీన్ని గవర్నమెంట్ వారైనా పట్టించుకొని డెవలప్ చేయాలని, దీనికి ఇక్కడ ఆంజనేయ స్వామితో పాటు లోపల శివాలయం విఘ్నేశ్వర స్వామితో పాటు శివలింగం ఉంది. అందువల్ల శివభక్తులు, ఆంజనేయ భక్తులు అనేకం. ఇక్కడ శ్రీరామనవమికి దగ్గర దగ్గర 50-60 మందితో శ్రీరామ భక్తులతో ఇక్కడ ఉండడం జరుగుతుంది. అప్పుడు మాత్రమే పూజలు జరగడం జరుగుతుంది ఈ గుడికి. దయచేసి గవర్నమెంట్ వారు కానీ లేక ఇతర పెద్దలు కానీ ఎవరైనా పట్టించుకొని డెవలప్ చేయడానికి ముందుకు రావాల్సిందిగా కోరుతూ, మరి ఇది మేము పుట్టి కూడా 60-70 సంవత్సరాలు అయింది. అంతకుముందు 1 నుండి 3, 4వ తరగతి వరకు ఇక్కడే పాఠశాల ఉండేది. అది మామూలుగా ఉండే. ఆ పాఠశాలను తీసివేసి ఆ ల్యాండ్ ఏదైతే ఉందో ఈ గుడికే కలపడం జరిగింది. దాని చుట్టూ మాత్రం ప్రహరీ గోడ ఒకటి ఉంది. అది కూడా పలుగులు పట్టి శిథిలావస్థలో చేరింది. ఈ గుడిని మంచి ఆర్థిక సహాయం చేసే దాతలు కూడా ఉండమంటారు, కానీ ఎవరు ఇంతవరకు ఏం దాతలు. మా ఊళ్ళో ఉన్నటువంటి అయ్యగారు అప్పుడప్పుడు పూజల్ని చేయడం జరుగుతుంది. ఉన్న ఇక్కడ వైశ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 2-3 కుటుంబాలే ఉన్నాయి. అందులో ఈ సత్తయ్య గుప్తా, రామి నారాయణ గుప్తా వాళ్ళు పూజలు చేసేవాళ్ళు. ఇప్పుడు మాత్రం వాళ్ళు నారాయణ అనే అతను చనిపోవడం జరిగింది. దాని తర్వాత ఈ సత్తయ్య గుప్తా ఉన్నాడు. మరి వారి పిల్లలే వచ్చి అప్పుడప్పుడు పూజలు పునస్కారాలు చేసి పోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు దీని గురించి ఆలోచించి అబ్దుల్ నాగారం గ్రామవాసులే కానీ ఓ కమిటీ ఏర్పాటు చేసి దీనికి గవర్నమెంట్ వారితో వచ్చే సహాయ సహకారాలు అందజేసి గుడిని నేను డెవలప్ చేయాల్సిందిగా ఈ ఆంజనేయ స్వామి గుళ్ళో దేవాలయంలో శివునితో పాటు గణపతి విగ్రహం కూడా ఉంది.
దేవాలయం
అటువంటి 3-4 కలిగిన దేవతలు ఉన్నటువంటి దేవస్థానంలో పూజారి లేడు, పూజలు చేసే వాళ్ళు లేరు.
ధూపదీప నైవేద్యం.
కాబట్టి దయచేసి ధూపదీప నైవేద్యం కింద ఒక పూజారిని నియమిస్తూ గవర్నమెంట్ వాళ్ళు ఎండోమెంట్ వాళ్ళు పట్టించుకొని ధూపదీప నైవేద్యం పెట్టడానికి ఒక పూజారిని నియమించాలని మొదటి మాటగా ఈ ఇటువంటి గుడిని వచ్చి చూసి దీని పరిస్థితి ఏంది, దీని ఇంకా మాకు తెలియనటువంటి పురాతన ఏమైనా దైవం గురించి చెప్పేది ఉంటే వాళ్ళ తెలుసుకొని ఈ ఎండోమెంట్ వాళ్ళు గవర్నమెంట్ పట్టించుకొని శిథిలావస్థ వ్యవస్థలో ఉన్నటువంటి గుడిని ఆధునీకరించి మంచి అభివృద్ధి పథంలో చేసి ప్రజలకు దైవభక్తి ఉన్నటువంటి భక్తులకు మంచి మంచి చేకూరేందుకు ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఎండోమెంట్ వారికి కూడా దేవుని దయ వల్ల ఈ గుడి మీద కనికరించి డెవలప్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జనగాం జిల్లా తరిగొప్పుల మండలం విలేజ్ అబ్దుల్ నాగారం విలేజ్. మేము దాదాపు ఈ ఆంజనేయుల టెంపుల్ స్కూల్ ఉండే ఇంతకుముందు. స్కూలు కూడా మేము 60 నుంచి చూసిన, నేను కూడా మాజీ సర్పంచ్ కూడా చేసిన. కానీ అప్పుడు కొంత గోడ పెట్టించిన, ఒక శిలాపలక వేసిన. నేను కూడా ఒక గేటు పెడదామనే వరకు ఆ గేట్ కాడ కొంత గొడవలు అయ్యి గేట్ ఆగిపోయింది. కానీ ఇప్పటికైనా ఈ దేవాలయం చాలా రోజుల క్రితం నుంచి చూస్తున్నాము, పాతకాలం నుంచి ఉన్నది. దాన్ని మాత్రం దాతలు కొంతమంది సర్పంచ్ కూడా నేను చేస్తాను నేను చేస్తాను కానీ ఎవరు చేయలేదు. ఇప్పటికైనా జర గవర్నమెంట్ మీరు పట్టించుకొని దీన్ని చేయాలని మా కోరిక. ఇప్పుడు దీనిలో చదువుకున్న పిల్లలు కూడా చాలామంది బయట దేశాల పని కూడా పోయిండ్రు. కానీ ఇప్పుడు దీన్ని ఎవరు పట్టించుకుంటలేరు. జర గవర్నమెంట్ మీరే దీన్ని సహకరించాలని కోరుతున్నాను.
జనగాం జిల్లా తరిగొప్పుల మండలం అబ్దుల్ నాగారం గ్రామం. ఈ అబ్దుల్ నాగారం గ్రామంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి పాతది అయిపోయింది. కొద్దిగా రోడ్డు లెవెల్ ఉన్నది ఇప్పుడైతే. ఈ ఎండోజ్మెంట్ వాళ్ళు కొద్దింత దాన్ని పట్టించుకొని కొద్దిగా డెవలప్ చేయాలనేది కోరుతున్నాము. ఇప్పటిదాకా మన పెద్దలు చెప్పారు, పురాతన కాలం నుంచి వాళ్ళకు కూడా తెలియదు ఆ గుడి ఎప్పుడు నిర్మించారు అనేది. ఇప్పుడు ఆ గుడి జర కొద్దిగా ఓల్డ్ అయిపోయింది, ఎక్కడెక్కడ జర పడిపోయే స్థితిలో ఉంది. ఎండోజ్మెంట్ వాళ్ళు తక్షణమే దీన్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నా పేరు నీల కనకయ్య, మాది అబ్దుల్నారాయణ గ్రామం, జిల్లా జనగామ, తరిగొప్పుల మండలం. మాది ముదిరాజ్ సంఘం, ఒక కుల పెద్ద మనిషి నేను. గత కొన్ని సంవత్సరాల నుండి ఈ హనుమల్ల గుడి ఎప్పటిలాగా వెనకడ పురాతనంలో పెద్దలు ఎప్పుడు కట్టారో అది మాకు తెలియదు. ఈ గుడి అప్పటి సంది ఓ బండలు బండలు పరిచి మీద తాత్కాలికంగా అప్పుడు గుడి కట్టారు. ఈ ఆయాంలో ఈ గుడి మాత్రం మొత్తం శిథిలావస్థ అయి ఉన్నది. ఈ శిథిలావస్థ పరిస్థితిలో గత 5 ఏళ్ల పీరియడ్లో సర్పంచ్ గారు ఈ గుడిని పెద్దగా నేను గుడిని కట్టించి డెవలప్మెంట్ చేస్తా అని ఒప్పుకున్నారు. కానీ ఆయన పీరియడ్ 5 సంవత్సరాల పీరియడ్ అయిపోయినా కానీ ఈ గుడిని దాన్ని ఏమో పట్టించుకోకుండా అలాగా వదిలాడు. ఇప్పుడు ఈ గుడి ఇప్పుడు ఈ సమయంలో గ్రామంలో ఎవరైనా దాతలు కానీ ఎవరైనా ఉంటే డబ్బులు ఇస్తే చేద్దామని ఆలోచన మేము ఉన్నాం, ఊరు పెద్దవాళ్ళం.
ఇప్పుడు ఈ దాదాలు కానీ ఎవరు ఇంకా ఇప్పుడు వరకైతే ముందుకు రాలేదు. ఒకవేళ వచ్చినట్టయితే ఈ గుడిని డెవలప్మెంట్ చేసి గొప్ప ఎత్తున ఈ గుడి ప్రోగ్రాములు పెట్టుకొని ఈ గుడికి పూజలు చేస్తామని మేము మా ఆలోచన ప్రకారంగా ఊరు ప్రజలందరూ పెద్ద గొప్పగా పండుగలు నిర్వహించుకోవాలని అనుకుంటున్నాం. గుడి సందర్భంలో ఒక దాదా ఏం చేసిండంటే మాకు చుట్టూ పడారి, ఇప్పుడు మూడు పక్కల పడారి దింపిండు.
కొంతవరకు
దామోదరుడు అనే ఒక దాదా మూడు పక్కల పడారి దింపిండు. అందులో ఇందులో మరొక రేకుల షెడ్ వేయించారు ఒక దాదా, ఆయన నీల నరసింహులు గారు అని ఒక 10 ఫీట్ల పొడుగుల గోడలు పెట్టి ఆయన గోడలకు రేకులు వేయించాడు ఈయనే దాదా. ఎవరు? నీల నరసింహులు అని దాదా.
దాత
దాదా ఈ రేకులు ఎవరు వాళ్ళు వేసుకున్నారా?
ఈ బండలు
మేమే
ఈ బండలు ఈ గుడిలో బండలు వేయించారు యూతులని.
బండలు బండలు
అప్పుడు ప్రజారాజ్యం పార్టీలో ఉన్నప్పుడు పిల్లలు యూత్ సంఘానికి ఒక 5 లక్షలు, 5,000ేనా?
5,000 5,000 రూపాయలు వస్తే వాళ్ళు గుడి ఖర్చు
5,000, ఒక 5,000 అప్పుడు వాళ్ళ 5,000 వాళ్ళకు ఇస్తే వాళ్ళు విరాళంగా వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏం చేసారంటే, ఈ గుడిలో మేము బండలు వేయించుకుంటే మా పేరు ఉంటుంది ఎప్పటికని వాళ్ళ ఖర్చు పెట్టుకోకుండా ఆ యూత్ సంఘం పిల్లలు ఈ బండలు వేయించారు అప్పుడు ఈ గుడిలో.
చెప్పండి.
అంతే తప్ప ఈ గుడిలో మాత్రం ఇంకా ఏమో మరమ్మతులు అనేవి ఎటువంటి ఎలాంటి అయితే ఏం జరగలేదు. గుడి ఇప్పటికి కూడా శిథిలావస్థలో ఉన్నది.
ఇది అబ్దుల్ నాగారం గ్రామంలోని హనుమాన్ దేవాలయం చరిత్ర. ఇక్కడ ఏంటంటే ఈ పాఠశాలలో ఇక్కడ పాఠశాల ఉండేది. ఈ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విదేశాల్లో కూడా సెటిల్ అయ్యారు. చాలా మంచిగా ఆర్థికంగా బాగానే ఉన్నారు. మరి అదేవిధంగా ఈ ఆలయాన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు. విదేశాల్లో సెటిల్ అయిన వారు కూడా పట్టించుకోవడం లేదు. ఇక్కడ మూడే మూడు కుటుంబాలు వైశ్య కుటుంబాలు ఉన్నాయి. వారిలో ఒక కుటుంబంలో పెద్దమ్మ చనిపోవడం జరిగింది. రెండే కుటుంబాలు ఉన్నాయి. మరి రెండో కుటుంబంలో ఒకరు కూడా ఇక్కడ సేవలు అందిస్తున్నారు. మరి అదే నేపథ్యంలో ఇక్కడ ఉన్న ఈ గ్రామస్తులంతా ఏకమై ఆలయాన్ని యొక్క ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రస్తుత ప్రభుత్వం కానీ ఎండోమెంట్ అధికారులు కానీ ఆలయాన్ని అభివృద్ధి చేసి ఈ యొక్క గ్రామానికి మంచి వన్నె తీసుకురావాలని చెప్పి కూడా కోరుతున్నారు. మరి ఇక్కడ నిద్రకు వస్తారట భక్తులు. నిద్రకు వస్తే కూడా మంచి జరుగుతుంది, చాలా సంతోషంగా ఉంటారు ప్రజలని కూడా అంటున్నారు. మరి ఈ ఆలయానికి ఉన్న విశిష్టత ఇది. మరి రాబోయే రోజుల్లో ఈ ఆలయం ప్రభుత్వ అధికారులు కానీ ఎండోమెంట్ అధికారులు ప్రభుత్వం కానీ ఎండోమెంట్ అధికారులు కానీ చొరవ తీసుకొని ఆ ధూపదీప నైవేద్యాల కింద పూజారిని కూడా నియమించాలని చెప్పేసి కూడా కోరడం జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో ఈ ఆలయం ఏ విధంగా ఉండబోతుంది, ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనేది వేచి చూద్దాం. కెమెరా పర్సన్ చడ్డితో శ్రీనివాస్, JNTV Jangaon.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.